హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు మన దగదర్తి ఎయిర్పోర్ట్కి అతి దగ్గరగా ఉన్న నుడా అప్రూవల్ వెంచర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. దీనికి మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది మనకు హైవే ఫేసింగ్ కలిగి ఉంటుందండి. ఈ వెంచరు మన నేషనల్ హైవేని ఆనుకొని ఉంటుంది. ఈ లేఅవుట్ సరౌండింగ్స్ మనకు మొత్తము మనకు మంచి మంచి ఇండస్ట్రీస్ ఉన్నాయండి. న్యూ ఇండస్ట్రీస్ కూడా ఈ వెంచర్కి అతి దగ్గరగా వస్తున్నాయండి. ఇది మనకు దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా అతి దగ్గరగా ఉంటుంది. దీంట్లో మనకు ఈస్ట్ ఫేసింగు, నార్త్ ఈస్ట్ బిట్లు కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయండి. కొద్ది ప్లాట్లే ఉన్నాయండి. దీంట్లో మన దగదర్తి ఎయిర్పోర్ట్కి అతి దగ్గరగా ఉన్న వెంచర్ కాబట్టి దీంట్లో బుకింగ్స్ చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగిన వారు ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. దీనికి మనకు నుడా అప్రూవల్ కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోను దీంట్లో మనకు హౌస్ కట్టుకుని కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఈ లేఅవుట్ సరౌండింగ్స్ మనకు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. పక్కన విలేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాటు తీసుకునేదానికి ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో మనకు మంచి రిటర్న్స్ వస్తాయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.